Hi guys, welcome back to my channel Chidvitha Peddi. So ఈ రోజు వీడియో వచ్చేసి all about our best friend wedding.
ఆ గ్యాప్ ఏంట్రా?
So మేము
నేను మీరు ఏమైనా ఏమైనా చెప్తారేమో అనుకున్నా.
come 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 look at her perfect bride, prettiest bride ever.
No.
So ఈరోజు అండ్ రేపు like we'll be covering sangeet, engagement, haldi and
Haldi, Feras
Vidai.
vidai vidai
Vidai.
Pheras.
and reception.
pheras and reception and
Fun and lots of fun.
Yeah,
<laughs>
lots of fun, lot <laughs>
lots of dancing.
Lots of surprises too.
yeah not for us, not for us though.
<laughs>
<laughs> She knows Telugu. తెలుగులో మాట్లాడు
Okay.
మాట్లాడు.
<laughs> ఏం మాట్లాడాలి?
అందరూ సబ్స్క్రైబ్ చే చి please subscribe to my to her channel.
That is English.
నువ్వు తెలుగులో చెప్పు.
That is మా ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్.
ఈమె ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్.
<laughs>
She very cute. అంతే.
అంతే.
That is the extra.
So extra, very big drama queen in our gang, very big.
No, no, I'm very real.
Very big.
She's literally
Seriously, very big.
I'm very real.
waiting for her wedding since our inter maybe. Like we used to discuss in our inter, uh, మనం ఎట్లా డ్రెస్ అప్ అవ్వాలి పెళ్లి
Yeah.
Ha, you, you, she used
రోజు,
ఎట్లా hair చేయాలి?
to plan all that girly things.
hair ఎట్లా చేయాలి, too many girly things.
Huh.
Yeah, <laughs> okay, without any further delay, let's get started.
Look at my nails.
So మేమందరం కూడా ఇంటర్మీడియట్ బెస్ట్ ఫ్రెండ్స్. ఇంటర్మీడియట్ వరకు రియా కరీంనగర్లోనే ఉంటుండే. దాని తర్వాత పూణేకి మూవ్ అయిపోయింది. పూణేకి మూవ్ అయ్యాక కూడా చాలా సార్లు కరీంనగర్ వస్తుండే కలవడానికి. సో మార్నింగ్ టైం మేము బ్రేక్ఫాస్ట్ చేసేసినాక బయట ఒక బరాత్ వినిపిస్తుండే, దానికి రూమ్లో కూర్చొని ఇట్లా డ్యాన్స్ చేస్తున్నాం అనమాట.
One, two, three, four.
हाँ, फिर घूमना।
उसके बाद क्या है?
हाँ, घूमना।
हाँ, फिर घूमो.
नो, this नहीं नहीं, घूम के फिर एक पॉज है, फिर ये।
ऐसे.
हाँ।
हाँ हाँ, फिर घूमा.
ఈ రోజు ఈవినింగే సంగీత్ అనమాట. మేము ఆ ముందు రోజు కొంచెం ప్రాక్టీస్ చేసినాం, నెక్స్ట్ డే మార్నింగ్ లేచినాక చూసుకుందాంలే అని చెప్పి. బ్రైడ్తో ప్రాక్టీస్ అయితే ఇప్పుడే ఫస్ట్ టైం, కానీ we manage to do it. Dance మేము ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళమే కాకుండా ఇంకొక త్రీ ఫోర్ మెంబర్స్ కూడా చేశారు.
And
And coming back to our stories, మేము ఆల్రెడీ మెన్షన్ చేసినట్టు మేము చాలా ఇయర్స్ నుంచి మా వెడ్డింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం. నా పెళ్లికి కోవిడ్ వల్ల నా ఫ్రెండ్స్ ఎవరు రాలేకపోయారు, ఫ్రెండ్స్ అంటే రిలేటివ్స్ కూడా ఎవరు రాలేదు. అండ్ నెక్స్ట్ మధు పెళ్లి, తన పెళ్లికి హైదరాబాద్ వద్దాం అనుకుంది, బట్ అప్పుడే వాళ్ళ తాతయ్య చనిపోవడం వల్ల రియా రాలేదు. బట్ రియా పెళ్లికి అయితే కుదిరింది అందరం కలిసి పూణే వెళ్ళడానికి. ఇంటి నుంచి హోటల్ కి బయలుదేరే ముందు ఒక చిన్న పూజ.
కి సో
ఫ్రెండ్స్ అందరం అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఇదే హోటల్లో స్టే చేశారు. పెళ్ళంటే తెలిసిందే కదా ఎంత లగేజ్ ఉంటుందో. మేమైతే హైదరాబాద్ నుంచి బస్లో వచ్చాము. ఆ షార్ట్ వీడియోస్ నేను లాంగ్ బ్యాక్ ఎప్పుడో పోస్ట్ చేసేసాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి ఆ వీడియోస్ కూడా. అండ్ ఇక్కడ చిన్న రూమ్ టూర్ చూపిస్తున్నాను నేను. పెళ్లి వల్ల ఫ్రెండ్స్ అందరం ఒక దగ్గర కలవడం, అండ్ మేమే కాకుండా రియా పూణే ఫ్రెండ్స్ కూడా మాకు చాలా మంచిగా పరిచయం అయ్యారు. ఆ ఉన్న త్రీ డేస్ కూడా చాలా ఫన్ చేసినాం మేము అక్కడ. ఈవెంట్స్ అన్ని ఫినిష్ అయ్యాక మళ్ళీ రూమ్కి వచ్చినాక అందరం ఒక రూమ్ లో గ్యాదర్ అయ్యి నైట్ నైట్ కాదు కానీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ వరకు ముచ్చట్లు పెట్టుకున్నాం.
హోటల్
హోటల్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయింది. ఫస్ట్ అయితే వెళ్ళి లంచ్ చేసినాం. దాని తర్వాత రెడీ అవ్వడం స్టార్ట్ చేసాం. ఇంకా లంచ్ అయిపోయాక మళ్ళీ రూమ్కి వచ్చి చిన్న చిన్న పనులు ఉంటే చేసుకున్నాను. నా ఫ్రెండ్ ఇట్లా ఫేస్ మాస్క్ వేసుకుంది, నేను నెయిల్ పాలిష్ ఇవన్నీ పెట్టుకుంటున్నాను.
సో
ఈవినింగ్ టైం సంగీత్ అనేది స్టార్ట్ అవుతుంది. సో సంగీత్ అయ్యాక వెంటనే ఎంగేజ్మెంట్ అనేది ఉంటుంది. ఫస్ట్ హెయిర్ వాష్ చేసుకున్నాను, ఎందుకంటే బస్ జర్నీ అదంతా ఉండే కాబట్టి. దాని తర్వాత ఇంకా స్కిన్ కేర్ స్టార్ట్ చేసినాను. అండ్ ఈ get ready with me videos అన్నీ కూడా నేను కింద ట్యాగ్ చేస్తాను, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే go and check them out. Also నేను సంగీత్కి వేసుకున్న డ్రెస్ చాలా మందికి నచ్చింది, చాలా డిఎమ్స్ వచ్చినాయి ఎక్కడ తీసుకున్నారని చెప్పి. అది Manish designers from Dilsukh Nagar. So ఆ గెట్ రెడీ విత్ మీ వీడియోస్కి కూడా చాలా మంచి రీచ్ వచ్చింది.
and
Thank you so much. So ఇక నేను నా మెహందీ చూపించుకుంటున్నాను. అందరూ ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నారు, నేను జస్ట్ ఇక్కడ పామ్ దగ్గర మాత్రమే పెట్టుకున్నాను. సో ఫస్ట్ స్కిన్ కేర్ అయిపోయినాక నేనైతే హెయిర్ స్టైలింగ్ చేసుకుంటున్నాను అలెన్ ట్రూమన్ బ్రష్ తోని. చాలా క్విక్గా చాలా నీట్గా అయిపోతుంది.
నేను ఇటు అయినా ఇటైనా
సో ఇలా రెడీ అయిపోయామన్నమాట అందరం. ఆల్మోస్ట్ అయిపోయింది.
ఏది హైలైటర్ వేసుకుందాం
లాస్ట్లో ఆ లిటిల్ బిట్ టచ్ అప్ ఉంటుంది కదా, అది చేసుకుంటున్నాం.
నాదైతే ఇది చూడు మొత్తం.
నాకు చెప్తలేవు కదా. ఛీ.
ఆ, ఏం ట్రై చేయక అట్లనే ఉంచు. ఇగో
నేను క్యారీ చేయలేను.
సరే మరి పెట్టుకో,
చూడే
పెట్టుకోవే. అదే
నాకేం లేదు హైలైటర్ ఇక్కడ.
ఇక్కడ పెట్టుకో అంటున్నా హైలైటర్.
అక్కడ లేదు నాకు నాకు ఏడవే.
Collar bones. Okay okay.
ऐसा करेंगे
I know.
मैं भी हूँ।
Outfits.
Okay. Who's going first?
Hey, we, we will just uh, everyone will walk together, right?
Yeah, let's do that.
Come. Uh, chalo. One, two, three.
One, one, two, three.
Right step first.
हाँ।
Yeah. Let's go, Yari Sangeet night.
मुझे रिया से मिलना है, स्टेज देखना है पहले तो। नहीं, पहले रिया को फिर स्टेज।
సంగీత్ అండ్ ఎంగేజ్మెంట్ వచ్చేసి హయత్ పూణేలో జరిగింది. సో మేము కొంచెం తొందరగానే రీచ్ అయిపోయామన్నమాట అక్కడికి.
ఇప్పటికే ఫైవ్ కదా.
సో వచ్చి కొంచెంసేపు కూర్చొని కింద రియాని చూడడానికి వెళ్తున్నాం. రియా అవుట్ఫిట్ మేము ముందే చూసేసాం, కానీ దాని ప్రాపర్ కంప్లీట్ లుక్ చూడగానే మాకైతే వావ్ అనిపించింది.
So pretty.
अभी क्या?
Thank you.
एक नंबर।
ఒక్కసారి వెనకాలకెళ్ళు.
अकेली थी यहाँ पे तू?
हाँ, I was waiting for you guys.
So cute.
हाँ, वो सच में उल्टा है।
हाँ उल्टे। हाँ वेट वेट रुक, ये
तुझे फील हो रहा है ना? अरे प्रॉपर उल्टा है वो। उल्टे ही है।
So that was our reaction. Isn't she pretty? So ఇంకా మళ్ళీ కిందకి వచ్చేసి మా టేబుల్ దగ్గర కూర్చున్నాం. బ్రైడ్ అండ్ గ్రూమ్ ఎంట్రీ ఉంటుంది, దాని తర్వాత అన్ని డాన్సెస్ ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి నేను వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు, రాగానే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను.
ओए होए, हाय हाय, क्या बात है। जो आप सबके सामने थोड़ा सा इमोशनल होगा ऐसे मैं एक्सपेक्ट कर रही हूँ, बट ट्राई कीजिएगा कि इमोशनल ज्यादा ना हो ये। जबरदस्त यश, इससे बेहतर कोई लड़की एक्सपेक्ट नहीं कर।
हाय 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 हाय।
नशे में तेरे यार बड़ा जो एक बार।
Ladies and gentlemen, officially informing all of you that it's time for the engagement, and I want all of you to go. Oh!
ओ क्या कहूँ, आंखों ने मेरी सब कह दिया। Congratulations and celebrations.
చూసారు కదా, ఎంగేజ్మెంట్ అండ్ సంగీత్ అట్లా జరిగింది. And then we came for food. Pasta తినేసి పానీపూరి ట్రై చేస్తున్నాం. How can we miss panipuri ఒకవేళ ఉంటే. మా పర్ఫార్మెన్స్ మీకు ఎట్లా అనిపించింది? అందరం కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేసి జస్ట్ వన్ డే ప్రాక్టీస్ చేసిన పర్ఫార్మెన్స్ అది. నేనైతే మధ్య మధ్యలో కొంచెం కొంచెం స్టెప్స్ మర్చిపోయాను. I think మీరు నోటీస్ ఎవరు చేయలేదు అనుకుంటా, అలా కలిపేశాను అనమాట. So yeah, that's about the sangeet party. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దీని తర్వాత నేను వెడ్డింగ్ వ్లాగ్ అనేది పోస్ట్ చేస్తాను వెరీ సూన్. ఆ వ్లాగ్ అంతా కూడా ఫన్ అండ్ ఎమోషనల్ ఎమోషనల్ ఉంటుంది. Yeah, keep waiting. Love you all. See in my next video. Bye.